రెడ్ బుక్ ఈ పేరు చెప్తుంటే చాలు రాష్ట్ర రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఒక సంచలనం. మొన్నటి వరకు మొదటి నుంచి రెడ్ బుక్ రెడ్ బుక్ అన్నారు. రెడ్ బుక్ పేరుతో వరుసగా చాలా అరెస్టులు జరిగినాయి. కీలక నేతలు అరెస్ట్ అయ్యారు, లిక్కర్ స్కామ్కి సంబంధించి కొంతమంది అరెస్ట్ అయ్యారు, సోషల్ మీడియా కేసులకు సంబంధించి కొంతమంది అరెస్ట్ అయ్యారు. ఓకే, ఇంకా రెడ్ బుక్ అయిపోయింది, ఈ మధ్యగా పెద్ద అరెస్టులు లేవనుకుంటే తాజాగా 2 రోజుల క్రితం మళ్ళీ మొన్న విశాఖలో నారా Lokesh గారు రెడ్ బుక్ ఏం అయిపోలేదు, రెడ్ బుక్ తన పని తాను చేసుకెళ్ళిపోతుంది, రెడ్ బుక్ నేను పక్కన పెట్టేలేదు, రెడ్ బుక్లో ఇంకా కీలకమైన వ్యక్తులు ఉన్నారు అని ప్రకటన చేశారు. అది ప్రకటన చేయగానే వెంటనే అది ఆడుదాం ఆంధ్రలో ఒక స్కామ్ జరిగింది, దానికి సంబంధించి అప్పట్లో క్రీడాశాఖ మంత్రిగా ఉన్న రోజాని అరెస్ట్ చేయబోతున్నారు అంటూ ప్రస్తుతం ఉన్న శాప్ చైర్మన్ ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. అది కూడా ఆయన ఏం చెప్పాడు, 5 రోజుల్లో అరెస్ట్ చేయబోతున్నారు అని ఒక ప్రచారం అయితే చేశారు. ఓకే, 5 రోజులు అయితే అయిపోయింది, రోజా గారిని అయితే అరెస్ట్ చేయలేదు. కాకపోతే తర్వాత ఇప్పుడు మళ్ళీ లిక్కర్ స్కామ్ వ్యవహారంలో సజ్జల భార్గవరెడ్డి పేరు అయితే తెర మీదకి వచ్చింది. అంటే ఇక్కడ ఎప్పుడైతే రెడ్ బుక్ గురించి నారా Lokesh మాట్లాడారో వెంటనే ఇమీడియట్గా మళ్ళీ వైసీపీలో వాళ్ళు అరెస్ట్ కాబోతున్నారు, వీళ్ళు అరెస్ట్ కాబోతున్నారు అనే ప్రచారాలు ఇమీడియట్గా తెర మీదకి వచ్చేస్తాయి. ఎవరొకరు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారు, లేదు అంటే లిక్కర్ స్కామ్లో సిటీ ఎవరొకరు పేరు బయట పెడుతుంది. ఇప్పుడు సజ్జల భార్గవరెడ్డి గారి పేరు పెట్టింది, దాని చుట్టూ మళ్ళీ కత్తి తిరుగుతూ ఉంటుంది, మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు వరకు అంటే ఇక అయిపోయింది ఇది అనడానికి ఏమి ఉండదు. అంటే ఇందులో ఎండ్ కార్డ్ అయితే పడారు. తర్వాత ఇప్పుడు మళ్ళీ కొత్తగా తెర మీదకి వచ్చిన అంశం ఏంటి, ఆ లిక్కర్ స్కామ్ వ్యవహారానికి సంబంధించి సజ్జల భార్గవరెడ్డి పేరు బయటకు వచ్చిన తర్వాత ఇంకో స్కామ్ తెర మీద తీసుకొచ్చారు. డీసీసీఐ బ్యాంక్లో, సహకార బ్యాంకులో, ఈ సొసైటీ బ్యాంకుల్లో కోట్ల రూపాయలు, అది కూడా చెప్తున్న లెక్క 6,000 కోట్ల రూపాయలట. 6,000 కోట్ల రూపాయలకు పైగా కుంభకోణం జరిగింది Jagan హయాంలో. ఎక్కడికక్కడ తినేశారు. పొదుపు సంఘాలు, లేని పొదుపు సంఘాలు, రిజిస్ట్రేషన్ కాని పొదుపు సంఘాలకి డబ్బులు ఇప్పించేసి కోట్ల రూపాయలు తినేశారు. ఈ లెక్కలన్నీ చెప్తున్నారు. ఇప్పుడు దీని మీద ఎంక్వైరీ జరగాలి. అంటే ఇందులో ఇది కూడా రెడ్ బుక్లోనే ఒక చాప్టర్ అయినా, లిక్కర్ స్కామ్ ఒక చాప్టర్, ఇదొక చాప్టర్, తర్వాత మొన్నటి వరకు శాండ్ మాఫియా, ఇసుక మాఫియాకి సంబంధించి ఇసుక కుంభకోణం జరిగింది అనేది అదొక చాప్టర్. అంటే ఇంకెన్ని చాప్టర్లు ఉన్నాయి రెడ్ బుక్లో, ఇంకెంతమంది అరెస్ట్ అవుతారు, ఇంకెన్ని కుంభకోణాలు బయటకు వస్తాయి. మొత్తానికి Lokesh గారు రెడ్ బుక్ మీద చేసిన ప్రకటన తర్వాత మళ్ళీ ఇమీడియట్గా ఇవన్నీ స్టార్ట్ అవ్వడం, కొత్త కొత్త అంశాలు తెర మీదకి రావడం, మొత్తం మీద రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుంది అని రాజకీయ విమర్శలు అయితే ఇక్కడ మనం చేయలేం, కానీ ఆ తరహాగా పరిస్థితి అయితే కనిపిస్తోంది అనేది వైసీపీ నేతలు చెప్తున్నమాట.